హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు మామిడికాయ పప్పు చూపించబోతున్నానండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే మామిడికాయ పప్పు. దీనికోసం అరకప్పు మామూలు కందిపప్పు, అలాగే అరకప్పు ఎర్ర కందిపప్పు రెండింటిని రెండుసార్లు చక్కగా కడిగేసుకుని తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పప్పుని సెపరేట్గా, మామిడికాయ ముక్కల్ని సెపరేట్గా పెట్టుకుని ఉడికించుకోవాలండి. నేను ఇక్కడైతే 2 నీలం మామిడికాయలు తీసుకుంటున్నాను, అలాగే 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు అనమాట. ఇప్పుడు మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసి మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మామిడికాయ పప్పుతో, అంటే మామిడికాయ ముక్కల్ని పప్పుతో కలిపి పెట్టకుండా సెపరేట్గా ఉడికించుకోవాలి. పుల్లదనం వల్ల మనం పప్పుతో పెట్టి ఉడికిస్తే పప్పు ఉడకదు. అందుకని పప్పు కింద గిన్నెలో పెట్టి పైన సెపరేట్గా ఇలాగా మామిడికాయ ముక్కల్ని పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే పప్పు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. తర్వాత చల్లారిన తర్వాత పప్పుని ఇలా మామిడికాయ ముక్కల్ని రెండింటిని కలిపి ఒక గిన్నెలో వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కల్ని అలాగే కరివేపాకుని కూడా వేసుకొని కొద్దిగా అర టీ స్పూను పసుపు కూడా వేసేసుకొని మనం ఉడికించేసుకుందాము. యాక్చువల్లీ నేనైతే ఇందాక ఉడికించేటప్పుడే కొద్దిగా పసుపు కొంచెం నూనె వేసి ఉడికించాను పప్పు మెత్తగా ఉడకడం కోసం. సో ఇక్కడ నేను పసుపు వేయట్లేదు. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అండి, సాల్ట్ కూడా వేసేసి దాన్ని ఇలా చక్కగా మరిగే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ తుంచుకుని వేసుకుంటున్నాను. ఆవాలు చిటపటమన్నాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక పావు టీ స్పూను కారం కూడా వేస్తున్నాను పోపులో. ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ వేగిన పోపుని పప్పుకి యాడ్ చేసేసుకోవడమే, అంతేనండి. చాలా చాలా టేస్టీగా చక్కగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఒకవేళ మామిడికాయలో పులుపు ఎక్కువ లేకపోతే కొద్దిగా లెమన్ సాల్ట్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని వేడివేడి అన్నంలో neyyi వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఇంట్లో తయారు చేసిన neyyi అండి, గేదె పాలతో తయారు చేసిన neyyi. చాలా కమ్మటి వాసనతో చాలా చక్కగా ఉంటుంది. మీకు ఈ neyyi తయారు చేసే విధానం కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ ఇది వీడియో తీసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, neyyi ఎంత బాగా మరిగిపోయింది. ఈ కలర్ వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలండి. ఎక్కువ మరిగించకుండా ఉంచేస్తే అది మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఈ విధంగా వచ్చే వరకు మనం చక్కగా మరిగించుకోవాలి. మరగడానికైతే టైం పడుతుంది, కొద్దిగా సహనంగా కాచుకోవాలి neyyi అనేది. అలాగే ఇక్కడ నేను నెయ్యిలో కొద్దిగా కరివేపాకు వేసానండి. ఇలా కరివేపాకు కానీ తమలపాకులు కానీ లేదంటే మనకి మునగాకు కానీ వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ అది పడుతుంది. అలాగే neyyi స్టోర్ చేసుకునేటప్పుడు చిన్న బెల్లం ముక్కను వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. చూస్తున్నారు కదా, కమ్మటి సువాసనతో ఇంట్లో తయారు చేసే neyyi. మనం బయట కొనుక్కున్న నెయ్యే కాదండి, మనం ఇంట్లో కూడా అంత చక్కగా తయారు చేసుకోవచ్చు. పూస పూసగా ఉండే neyyi మనం బయట కొనుక్కుంటేనే కాదు, ఇంట్లో మనం ఒక కరెక్ట్ పద్ధతిలో తయారు చేసుకుంటే పూస పూసలా ఉండే neyyi కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దగ్గర నుంచి పూస పూసగా ఎంత చక్కగా బాగుందో. నేను ఈ నెయ్యితో ఇంట్లో చేసే రెసిపీస్ అన్నీ వీటితోనే చేస్తున్నాను. ఇప్పుడు neyyi చూస్తున్నారు కదా, ఎంత పూస పూసగా ఎంత బాగుందో. అసలు ఒట్టి neyyi తినాలనిపిస్తుంది, అంత బాగుందండి. neyyi కాచిన రోజైతే ఇల్లంతా సువాసనతో అసలు మన చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా మన ఇంట్లో neyyi కాచామనే విషయం తెలుస్తుంది అనమాట. చాలా చాలా మంచి వాసన వస్తుంది. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.